గుంటూరు కొత్తపేట నందు కనుమూరి హాస్పిటల్స్ వారి వెల్ బేబీ నవజాత శిశు సంరక్షణ కేంద్రం నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్స్ పలువురు ప్రముఖులు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ వెంకట నాగరాజ, డాక్టర్ ప్రియాంక మాట్లాడుతూ మా వద్ద ఇరవై బెడ్స్ అందుబాటులో ఉన్నాయని, పుట్టిన బేబీకి ఐదు వందల గ్రామ్స్ నుంచి అత్యాధునిక వెంటిలేటర్ సదుపాయం అందుబాటులో ఉందని, పుట్టిన బిడ్డకు ఆక్సిజన్ అందకపోయినా అత్యాధునిక పరికరాలు ఉపయోగించి వైద్యం అందిస్తామని, గుంటూరులోనే మొట్టమొదటిగా మన హాస్పిటల్ నందు ఈ సదుపాయం ఉందని, పుట్టిన పిల్లలకు గుండె జబ్బులు మరియు ఊపిరి సమస్యలు ఎటువంటి సమస్యలున్నా వైద్యం అందిస్తామని, అన్ని రకాల ఆల్ట్రా స్టాండ్ స్కానింగ్ అన్ని రకములైన పరికరంలో అన్ని అందుబాటులో ఉన్నాయని గుంటూరు నగర ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు.
నా పేరు డాక్టర్ కనుమూరి శ్రీనివాసరావు అండి. నేను లంగ్ స్పెషలిస్ట్ని. ఇది మాది కనుమూరి హాస్పిటల్, గుంటూరులోని కొత్తపేటలోని శనకాల ఫ్యాక్టరీ రోడ్లో ఉంటుంది. ఇది రెండు వేల పదకొండులో స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి ఊపిరితిత్తుకు సంబంధించి చాలా అత్యాధునిక సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఇక్కడ ఎండోబ్రాంకియల్ అల్ట్రాసౌండ్, క్రయోబయాప్సీలు చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు ఈ అధునాతన వసతుల్ని సమకూర్చుకుంటూ వస్తున్నాము. దానిలో భాగంగా ఇప్పుడు ఈ నవజాత శిశువు అంటే ఇప్పుడే పుట్టిన పిల్లలకి, అంటే కొత్తగా పుట్టిన పిల్లలకి ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో, లేదా నెల తక్కువ పుట్టిన పిల్లలకి ఊపిరితిత్తుల ఇబ్బంది ఉన్నా వేరే ఇబ్బంది ఉన్నా వాళ్ళకి మెరుగైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈ వెల్ బేబీ సెంటర్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలో ఒక ఇరవై బెడ్స్ ఉన్నాయి. అవి నాలుగు లెవెల్స్గా విభజించబడ్డాయి. వీళ్ళకి ఏమైతే కావాలో కొత్త కొత్త ఆధునిక వైద్య సదుపాయాలు, అంటే వెంటిలేషన్ తీసుకోండి, అన్ని రకాల వెంటిలేషన్. తర్వాత ఇక్కడ డాక్టర్స్లో డాక్టర్ నాగరాజ గారు, ఆయన ఎండి మణిపాల్లో చేశారు, డిఎం చెన్నైలో చేసి వచ్చిన తర్వాత కొంతకాలం అంకుర హాస్పిటల్లో అనుభవం గడించారు. అట్లాగే వాళ్ళ కొలీగ్ డాక్టర్ ప్రియాంక, తను కూడా ఎండి పీడియాట్రిక్స్. వాళ్ళ బృందం అంతా ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ ల్యాబ్ కానీ ఫార్మసీ అందుబాటులో ఉంటుంది. సో ఇక్కడ కనీసం బేబీ ఐదు వందల గ్రాములు ఉన్నా కూడా వాళ్ళకు వైద్యం చేసే వసతులు ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా. కాబట్టి ఇది మన గుంటూరు పరిసర ప్రాంత ప్రజలు ఉపయోగించగలరని ఆశిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఇక్కడ ఎన్ఐసియు నవజాత శిశు సంరక్షణాలయ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మన దగ్గర ఇరవై బెడ్స్ అందుబాటులో ఉన్నాయండి. ఆ, అందుట్లో ఇప్పుడు పదిహేను బెడ్స్ యాక్టివ్గా రన్నింగ్గా ఉన్నాయి.
మన దగ్గర అధునాత సదుపాయాలు, వెంటిలేషన్, దాంతోపాటు హై ఫ్రీక్వెన్సీ వెంటిలేషన్, ఇంకా అప్పటికి మనం ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ అవ్వకపోతే బిడ్డలకి స్పెషల్ గ్యాస్ మిషన్, ఏరోనాక్స్, ఇన్హేల్డ్ నైట్రిక్ ఆక్సైడ్ అంటాము. ఆ, ఆ మిషన్ కూడా మనం గుంటూరులో మొ- మొట్టమొదటిగా మనం చేయడం జరిగింది. అలాగే ఈ పసిపిల్లలకి ఐదు వందల గ్రామ్ బేబీల నుంచి మొదలుకొని వాళ్ళకి ఆపరేషన్ సదుపాయాలు కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి.
సార్, ఇప్పుడు గుంటూరులో మీ దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటి సార్? మీ గుంటూరులో లేనిది మీ దగ్గర ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసేది?
ఏరోనాక్స్ మిషన్ ఏరోనాక్స్ మిషన్ వెంటిలేటర్ మీద ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ అవ్వని బిడ్డలకు ఏరోనాక్స్ మిషన్ గుంటూరులో ఇప్పుడు దాకా లేదు. అది మనమే మొట్టమొదటిసారిగా మనం ఇంట్రడ్యూస్ చేస్తాం.